హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి నిన్న నైట్ minivlog అనమాట. ఇంకా నైట్ అయితే షాప్ దగ్గర నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చేస్తున్న ఫస్ట్ ఫస్ట్ పని ఏంటంటే ఇంకా రైస్ అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా రైస్ అయ్యే లోపు అయితే ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. చాలా వరకు నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా ఒకసారి కొంచెం అన్ఈజీగా అనిపించి ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతాను అనమాట. అలాంటప్పుడు ఇదిగోండి ఇలా ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో క్లీనింగ్ చేసేస్తాను అనమాట. ఇంకా రైస్ అయిపోయే లోపు అయితే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఇంకా తర్వాత ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా టమాటా చట్నీ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఎలాగో టమాటాలు తక్కువ రేటే ఉన్నాయి, అది కాక ఇంత తొందరగా కర్రీ కావాలి అంటే ఇంకా ఇదే అనమాట సొల్యూషన్. అందుకని నేనైతే టమాటాలు అయితే ఇదిగోండి పచ్చిమిర్చి టమాటాలు అయితే ఉడికిచ్చేసాను ఆయిల్లో. ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి ఆ ఉడికిన ఈ పచ్చిమిర్చి ప్లస్ టమాటా పేస్ట్ని అయితే చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అదంతా వీడియో షూట్ చేయలేదు. ఇదిగోండి తాలింపు పెట్టేసిన తర్వాత ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా మేమైతే అన్నము కూర పెట్టేసుకున్నాము. తర్వాత మా వారికి ఫోన్ చేస్తే మా వారు లేట్గా వస్తున్నారు అని చెప్పేసి మేము తినేస్తున్నాము. కానీ ఆ లోపు మా వారు కూడా వచ్చేసారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే సమోసా అయితే తీసుకొస్తా అన్నారు. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేసాము. తర్వాత అయితే మా వారైతే సమోసా అయితే తీసుకొచ్చేసారు. ఇక మొత్తానికైతే మేము అన్నము సమోసా తినేసాం అనమాట నైట్ డిన్నర్లోకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఓకేనా, బాయ్ మరి.